క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికి కూడా మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసు వారి నామములో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి నేను కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే ప్రాంతంలో ఉండడం మూలాన వీడియో రికార్డ్ చేయలేకపోతున్నాను కనుక వాయిస్ ఓవర్ మాత్రమే ఇస్తున్నాను. జాగ్రత్తగా వింటారని ఆశిస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి నిన్న నేను వంశీ అన్న రెండు నిమిషాల ఛాలెంజ్పై నాలుగు నిమిషాలలో సమాధానం అని చెప్పి వీడియో సందేశాన్ని మాట్లాడడం జరిగింది. అయితే ఆ సందేశాన్ని మాట్లాడిన తర్వాత చాలామంది ఈ జేమ్స్ అనుచరులు అలాగే వంశీ గారి అనుచరులు ఒకటేసారి మరి కుప్పలుగా మీద పడిపోయారు. అక్కడ దేని గురించి మాట్లాడుతున్నాడన్న కామన్ సెన్స్ లేకుండా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇంతకు అక్కడ సందర్భం ఏంటి, అసలు అక్కడ టాపిక్ ఏంటి? వంశీ అన్నగారే ఏమన్నారు, యేసుక్రీస్తు వారు పుట్టాడా, ఎప్పుడు పుట్టాడు, లేకపోతే పుట్టలేదా అన్న సంగతి పక్కన పెట్టండి, నేను రెండు నిమిషాలలో ఓడిస్తాను అని చెప్పడానికి ప్రధానమైన కారణం ఏంటి అని అంటే, ఈరోజు పరలోకంలో యేసుక్రీస్తు వారు పుట్టాడని చెప్పే బోధకులు ఉన్నారు. అయితే నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, పరలోకంలో యేసుక్రీస్తు వారు పుట్టారు అని చెబుతున్న మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఏంటి అని అంటే, యేసు ముందా పరలోకం ముందా అని అడిగాడు. పరలోకం ముందు కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారే ముందు. మరి యేసుక్రీస్తు వారు ముందైనప్పుడు పరలోకంలో ఎలా పుడతారు అని చెప్పి ప్రశ్నను సంధించడం జరిగింది. దానిపైనే మాట్లాడాను. ఏమడిగాను అందులో? యేసు పరలోకంలో పుట్టాడా లేదా అన్న విషయం గురించి వివరణిస్తా ఉన్నాను. యేసుక్రీస్తు వారు పరలోకంలో పుట్టారో లేదో అన్న సంగతి తెలియాలి అని అంటే, ఇంతకు పరలోకం అంటే ఏంటో తెలియాలి అన్నాను. ఇంతకు పరలోకం అంటే ఏంటి? అకార్డింగ్ టు బైబిల్, మనం నేర్చుకున్న దాని ప్రకారం, బైబిల్లో ఉన్న దాని ప్రకారం పరలోకము అనగానే అది దేవుని నివాస స్థలము, ఆయన ఉన్నటువంటి చోటు, దేవుడు ఉండేటటువంటి చోటు. మరి ఇప్పుడు ఈ మాట ప్రకారం పరలోకం అన్నది దేవుని కంటే ముందుందా, అంటే తండ్రి అయిన దేవుని కంటే ముందుందా, తండ్రి అయిన దేవుని తర్వాత ఉందా అని నేను ప్రశ్నించాను. దానికి తండ్రి అయిన దేవుడే ముందు, ఎందుకంటే దేవుని తర్వాతనే ఆ పరలోకం కలుగజేయబడిన దానిగా మనం చూస్తాం. పరలోకం అనేది కలుగజేయబడినదైతే దేవుడే ముందు. మరి పరలోకం కలుగజేయబడిన తర్వాత అది ఉనికిలోకి వచ్చి అది పరలోకం అని పిలువబడితే, మరి అంతకు ముందు ఆయన ఎక్కడ నివాసం ఉన్నాడు? పరలోకాన్ని పుట్టింపక మునుపు మరి ఆయన ఉన్న నివాస స్థలం పేరేంటి? అది తెలియాలి ఫస్ట్. అది తెలిసిందనుకోండి, ఆటోమేటిక్గా ఆయన ఎక్కడ పుట్టాడన్నది క్లియర్ అయిపోద్ది అని అన్నాను. మరి చెప్పండి, ఆయన పరలోకానికంటే ముందున్నాడు కదా తండ్రి అయిన దేవుడు. మరి ఆయన పరలోకానికంటే ముందు, దాన్ని కట్టడం కంటే ముందు ఆయన ఎక్కడున్నాడు, ఆ స్థలం పేరేంటి? ఇది చెప్పండి అని అంటే ఎవ్వరూ సమాధానం చెప్పడం లేదు. అలా ఎలా చెబుతామండి అని అంటున్నారు. మరి అలాంటప్పుడు చెప్పలేనప్పుడు మరి మూసుకొని కూర్చోవాలంతే.
ఏమండి, కట్టబడితేనే అది పరలోకం అనబడుతుందా? అది క్రియేషన్ చేయకముందు, పరలోకాన్ని కలుగజేయకముందు ఆయన ఉన్న చోటుని పరలోకం అనకూడదా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే దేవుడు ఎక్కడ ఉంటే అదే పరలోకం. దేవుడు ఉన్న చోటు మాత్రమే పరలోకం. ఉదాహరణకి ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనంలోనూ రెండవ వచనంలోనూ ఆయన మాట్లాడుతూ అంటున్న మాట, ఇదిగో నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము పెండ్లి కుమార్తె వలె అలంకరింపబడి పరలోకం నుండి భూమి మీదకి దిగివచ్చుట చూచి తిని అని అంటాడు. ఏమిటా పరిశుద్ధ పట్టణము అని అంటే, అదే ఇరవైవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అంటున్న మాట ఏంటంటే, ప్రియమైన పట్టణము, పరిశుద్ధుల శిబిరము అన్నాడు. ఎందుకు ఆ పరిశుద్ధుల శిబిరము, ఆ ప్రియమైన పట్టణం ఏంటంటే సంఘము. అంటే సంఘాన్ని దేవుడు పరలోకంతో పోలుస్తున్నాడు అన్నమాట. ఎలాగంటే మరొకటి చూడండి, అదే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు అని అంటున్నాడు. అంటే సంఘంలో దేవుడు కాపురం ఉంటాడు కాబట్టి సంఘాన్ని కూడా ఏమని అంటున్నాడు? పరలోకం అని పోలుస్తున్నాడు. అంటే దేవుని నివాసం మనుషులతో కూడా ఉంది కాబట్టి మనుష్యులు ఉన్నటువంటి ఆ సంఘాన్ని కూడా పరలోకం అంటున్నాడు. మరొక ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు హైదరాబాదు నగరాన్ని పదహైదు వందల తొంభై ఒకటిలో మహమ్మద్ కూలీ కుతుబ్ షా నిర్మించాడు. అయితే ఆ హైదరాబాదును నిర్మించక ముందు ఆయన ఎక్కడున్నాడు అని అంటే, ఆయన ఏ ప్లేస్లో అయితే నిర్మిస్తున్నాడో అక్కడే ఉన్నాడు. అంటే ఆ హైదరాబాదును కట్టకముందు ఏదో వేరే ప్రాంతంలో లేడు, తాను ఉన్న ప్రాంతంలోనే హైదరాబాదును నిర్మిస్తున్నాడు. పేరు పెట్టక ఉండొచ్చు కానీ పేరు లేనంత మాత్రాన ప్లేస్ అయితే చేంజ్ అవ్వదు కదా, అక్కడే కదా ఆయన కాపురం ఉన్నది. అలా కట్టబడిన తర్వాత మాత్రమే హైదరాబాద్ అని పిలువబడి, ఆ కట్టబడక ముందు అది హైదరాబాద్ అని పిలువబడకుండా పోతుందా? ఆయన హైదరాబాదులోనే ఉన్నాడని చెప్పకుండా పోతామా? ఆలోచించండి జాగ్రత్తగా. అందుకే తండ్రి అయిన దేవుడు తాను ఏ లోకంలో అయితే ఉన్నాడో ఆ లోకంలో, అనగా తానున్న లోకం పరలోకమైతే ఆ పరలోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని కన్నాడు, కలిగించాడు అని బోధిస్తూ ఉన్నాం. అది తప్పు ఎలా అవుతుందో ఒక్కసారి ఆలోచించండి. అయితే ఒక ఆయన కామెంట్ చేస్తూ ఈ విధంగా అడుగుతున్నాడు, ఏమని అంటే, ఆయన కలిగించిన పరలోకమును బట్టి సంతోషించుచుంటినని యేసుక్రీస్తు ప్రభుల వారే అంటున్నారు. ఇక్కడ ఆయన అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడని మీరు అంటున్నారు. మరి అలాంటప్పుడు కలిగి ఉన్నది ఏది యేసుక్రీస్తు వారు లేకుండా కలగలేదు, సమస్తము ఆయన నిమిత్తము ఆయన మూలమున కలిగిన ఆయన వాక్యంలో రాయబడి ఉంది కదా. మరి ఇక్కడ తండ్రి అయిన దేవుడు కలిగిస్తే అది యేసుక్రీస్తు ప్రభుల వారు కలిగించినట్టు ఎలా అవుతుంది అని అంటున్నారు. అయితే జాగ్రత్తగా వినండి. అదే సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై వచనంలో ఏముంది? నేను ప్రధాన శిల్పినై అన్నమాట ఇక్కడ జ్ఞానము అని చెప్పబడుతున్న యేసుక్రీస్తు వారు ప్రయోగిస్తున్నారు. అంటే ప్రధాన శిల్పి అంటే అర్థం ఏంటి?
ప్రధాన శిల్పి అనంటే ఆ మాట ఎప్పుడు వాడతాము అనంటే ఇంకా కొంతమంది శిల్పులు ఉన్నప్పుడు. ఇప్పుడు ముఖ్య వాక్యోపదేశకులు అని ఈ మాట మనం ఎప్పుడు వేస్తాం? ఇంకొకరు కూడా వాక్యోపదేశకులు, తనతో పాటు మరి వాక్యోపదేశకులు ఉన్నప్పుడు ఆ మాటను వాడతాం మనం. ఇక్కడ ప్రధాన శిల్పి అంటే శిల్పులు ఉన్నారు, అందులో ప్రముఖమైన శిల్పి ఎవరంటే యేసుక్రీస్తు వారు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారితో పాటు మిగతా వారు కూడా ఈ సృష్టి కార్యక్రమంలో పాలు పంపులు పంచుకుంటున్నారు. ఉదాహరణకి అక్కడ ఎవరున్నారు మనకు తెలుసు. ప్రారంభంలో ఉన్నది ఎవరు అన్నప్పుడు తండ్రి అయిన దేవుడు, ఆ తర్వాత తాను మరి కన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు, పరిశుద్ధాత్మ దేవుడు. వీళ్ళు ముగ్గురు కూడా మరి ఈ సృష్టి కార్యక్రమంలో పాలు పంపులు పంచుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ సృష్టి చేయడంలో యేసుక్రీస్తు వారి పాత్రతో పాటు తండ్రి అయిన దేవుని పాత్ర, పరిశుద్ధాత్మ దేవుని పాత్ర కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు తనే ఆ విషయాన్ని మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన కలుగజేసిన పరలోకము అని మాట్లాడాడు. అంత మాత్రాన యేసుక్రీస్తు వారు ఆ యొక్క పరలోకపు క్రియేషన్లో లేడని మీరెలా భావిస్తారు? అలా అని మేము కూడా చెప్పము. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు పుట్టారు అని చెప్తే మీరు ఎందుకు అంత బాధపడిపోతున్నారు? పుట్టినంత మాత్రాన యేసుక్రీస్తు వారు దేవుడు కాకుండా పోతాడా, నిత్యుడు కాకుండా పోతాడా? ఆలోచించండి. ఎందుకంటే ఉన్నవానిలో నుండి వచ్చిన వాడు ఉన్నవాడే అవుతాడు తప్ప లేనివాడు కాడు కదా. ఉదాహరణకి పదియవ వంతులు పుచ్చుకొను లేవియు అబ్రహాము గారి ద్వారా దశమాంశములను చెల్లించినని హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడింది. అంటే ఐదు వందల సంవత్సరాల తర్వాత రాబోయే లేవి మరి ఎవరి ద్వారా ఇచ్చాడు అని అంటే అబ్రహాము గారి ద్వారా పదియవ వంతు చెల్లించాడు అని అంటే అబ్రహాము గారి తర్వాత రాబోయే లేవి కూడా ఉనికిలో ఉన్నాడా? ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తండ్రి అయిన దేవుడు తనను సృష్టింపక మునుపే ఆ కన్న తండ్రి గర్భములో ఉనికిలోనే ఉన్నాడు. మరొక ఉదాహరణ కూడా మీరు చూడండి. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో, నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడుంటివి, నీకు వివేకం కలిగి ఉన్నట్లు చెప్పుమని చెప్పి తండ్రి అయిన దేవుడు యోబు గారిని అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఇరవై ఒకటవ వచనంకి వచ్చేసరికి ఇదంతా నీకు తెలిసే ఉన్నది, నీవు బహువృద్ధుడవు, నువ్వు అప్పటికి పుట్టి ఉంటివి అంటాడు. అంటే భూమికి పునాదులు వేసినప్పుడు మనుషులు ఎక్కడున్నారు? అసలు ఆదామే పుట్టలేదు. అలాంటప్పుడు యోబు గారు ఎలా పుడతాడు? అలాంటిది దేవుడే అంటున్నాడు నువ్వు పుట్టి ఉన్నావు అని. అంటే భూమి మీదకి రాకముందే దేవునిలో ఉనికి కలిగి ఉన్నామన్నమాట. అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన దేవునిలో ఉనికి కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన కూడా నిత్యుడే. ఇకపోతే ఆయన పుట్టుక గురించి అంటారా, దాన్ని మనం మరలా సపరేట్గా ఒక వీడియో చేసి మాట్లాడతాను. ఆ పుట్టుక జరిగిందా లేదా, ఆయన దేవుని కుమారుడా కాదా అన్నది మరో సబ్జెక్ట్లో మనం మాట్లాడదాం. ఇప్పటికైతే మరి వంశీ అన్న మాట్లాడినటువంటి ఆ పరలోకం, ఆయన అన్నాడు కదా పుట్టాడు పుట్టకపోయాడు అన్నది తర్వాత సంగతి. ఫస్ట్ పరలోకం లేకుండానే యేసుక్రీస్తు వారు ముందున్నప్పుడు పరలోకంలో ఎలా పుడతాడు ఆ ప్రశ్న వేశాడు కాబట్టి దానికి మాత్రమే నేను సమాధానంగా మాట్లాడుతాను. తర్వాత పుట్టుక ఉందా లేదన్నది మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.